హాయ్ అండి, మాగాయ పచ్చడిని ఏ విధంగా పెట్టాలో చూద్దాం రండి. నేను ఇక్కడ ఒక 6 పచ్చి మామిడికాయలను తొక్క తీసేసుకుని పొడవుగా ముక్కలు కట్ చేసుకుని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకున్నాను. ఉప్పును కూడా ఆరబెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఫ్రై చేసేసుకుని పౌడర్గా చేసుకోవాలి. ఆరిన మామిడికాయ ముక్కలను కప్పుతో కొలత వేసుకుంటున్నాను. ఇక్కడ 4 కప్పులు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇందులో 1 కప్పు ఆయిల్, అరకప్పు కారం పొడి, అరకప్పు కొంచెం తక్కువగా పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. 1 కప్పు బెల్లం పౌడర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి వేసుకుని పచ్చడిని బాగా కలిపేసుకుని 3 రోజుల పాటు.